హాయ్ ఫ్రెండ్స్, మేము మ్యాగీ చేస్తున్నాం ఫ్రెండ్స్. మ్యాగీ మా శృతి కోరి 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 తెచ్చుకున్నది, వాళ్ళ అమ్మ చేస్తుంది ఫ్రెండ్స్, చేస్తున్నాం.
నీళ్ళు ఎక్కువ ఉందా?
నేను కూడా నేర్చుకుంటున్నా మా పద్మ లేనప్పుడు చేయడానికి. కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చేసుకుంటే, సింపుల్గా చేసుకోవచ్చు ఇవి. టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది. నేర్పియావు నాకు కూడా, నువ్వు లేనప్పుడు మేము చేసుకుంటాం శృతి నేను.
నేర్చుకో.
ఇదే ఫ్రెండ్స్ మ్యాగీ.
నేను చేతిలో నీడ పడుతున్నాయి సుఖి. ఆ నీడ ఏ నీడ?
దీంట్లో మసాలాలు ఏం లేవా ఇంకా?
ఈడ ఉంది పొడి.
ఈ పొడి వేయాలన్నా చిట్టీలు
ఇది వేయాలి.
టేస్ట్ బాగుంటుంది.
వేసుద్ది.
ఇదే ఫ్రెండ్స్ దాంట్లోనే చిట్టీలు వచ్చినాయి, మసాలా చిట్టీలు. ఒకటేనా?
రెండు.
ఇంకోటి రెండేసి ఇంకా కలపాలనా?
పొడొద్దా? ఉప్పు.
ఉప్పు కారం అని ఇప్పుడే తినబుద్ధి అవుతుంది. కారం కూడా వేస్తారా దాంట్లో?
కొంచెం లైట్గా.
ఎక్కువ వేయకండి, మళ్ళీ కారం అవుతుంది.
చాలా చాలా చాలా.
ఫ్రెండ్స్ సింపుల్గా చేసుకోవచ్చు ఇది, ఒక 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
పీ.
చేతులు
ఫస్ట్ అది అయినాక నాకే వేయండి, నేను తింటాను, మీకు వద్దు.
మాకొద్దా?
ఫస్ట్ నాకే, నేను తిన్నాక టేస్ట్ చూస్తా, మీకు చెప్తా టేస్ట్ ఎట్లా ఉందని.
ఫస్ట్ శుద్ధికే.
శృతి తిన్నది కదా ఆల్రెడీ,
ఎందుకంటే నేను తెచ్చిన.
నువ్వు తెచ్చిన ఎవరు తెచ్చిన ఫస్ట్ నేను తిన్నాక టేస్ట్ చెప్తా మీకు.
ఫస్ట్ ఎవరు తెస్తారో వాడైనా.
ఏమైంది, కాలిందే?
మ్యాగీ మ్యాగీ.
2 ప్యాకెట్లు కొంచెమైనా అట్లా ఉంది.
మళ్ళీ ఇంకో ప్యాకెట్ తేవాలి. తెద్దామంటే వద్దన్న.
ఫ్రెండ్స్ మ్యాగీ రెడీ అయింది, మేము వేసుకుని తినేదే ఫ్రెండ్స్. ఇంకా
అయితే
అది చూస్తుంటే తినబుద్ధి అవుతుంది. మా శృతి గిన్నె పట్టుకున్నది ఆల్రెడీ.
ఇది అప్పుడు నలుగురు కావాలన్నా ఇప్పుడు అది మంచి కింద.